చనిపోయినటువంటి చనిపోయినటువంటి జీవులు ఎక్కడేస్తారు? మనం శవం అంటాం కదా, చనిపోయిన తర్వాత ఏమంటారు? శవం అంటారు. ఆ శవాన్ని ఎక్కడ పెడతారు? శ్మశానంలో పెడతారు, అంతేనా? శ్మశానంలో కాల్చేస్తారు. సో చనిపోయినటువంటి ఆ ఆ జీవిని మనం తిన్నట్లయితే, మనం భక్షించినట్లయితే మన శరీరం అంతా కూడా ఎట్లయిపోతుంది? శ్మశానంలాగా మారిపోతుంది, తామసికంగా తయారైపోతుంది. సో అందుకే తామసిక ఆహారం తీసుకోకూడదు, మన చైతన్యం మీద రిఫ్లెక్ట్ అవుతుంది. భగవంతుడు మనకి తినడానికి చక్కటి పళ్ళు ఇచ్చాడు, కూరగాయలు ఇచ్చాడు, తాగడానికి మంచి పాలు ఉన్నాయి, పెరుగుంది, వెన్నుంది, మేకడుంది, నెయ్యి ఉంది. మనం హెల్తీగా ఉండవచ్చు కానీ తింటూ అనవసరంగా చంపడం అవసరం అంటారా? తప్పు కదా కదా. మన సైన్స్ ప్రకారం, according to the science, human beings are herbivorous animals, అంతేనా? You are studying in your school text books, there are two, three, three kinds of living entities: herbivorous, carnivorous, omnivorous. Herbivorous are animals which only eat huh, plants, vegetables, fruits. Okay? And carnivorous animals are animals which have canines. Canines. Canines అంటే తెలుసా? They have very sharp teeth. So మీకు అదే విధమైన టీత్ ఉందా? You have, మీకు ఆ గోర్లు ఉన్నాయా అలా రక్కి తినడానికి? రాక్ష పులి సింహానికి ఉన్నట్టు ఉన్నాయా మీకు? లేవుగా. So we come under herbivorous category, carnivorous కాదు. We have small intestine or large intestine? చెప్పండి. We have large intestine. మన పేగు పెద్దదేగా, అంతేగా? చూసారా డైజెస్టివ్ సిస్టమ్ పెద్ద పేగేగా. అదే అనిమల్స్కి స్మాల్ ఇంటెస్టైన్ ఉంటుంది. అది మాంసం తినేది అనుకోండి, వెంటనే డైజెస్ట్ అయిపోయి అది బయటికి రిలీజ్ అయిపోతుంది. కానీ మనం తిన్నామనుకోండి మాంసం ఏమవుతుందో సైంటిఫిక్గా ఒక రీజన్ చెప్తున్నాను వినండి. ఆ తిన్న వెంటనే మన పేగులు అది డైజెస్ట్ అవ్వక ఆ పదార్థం అలాగే కడుపులో ఉండిపోయి అలాగే అది అరగక బయటికి రాక లోపల ఉండలేక మొత్తం కుళ్ళిపోయి అది టాక్సిన్ లాగా మారిపోతుంది. ఏం ఏ ఏ విధంగా మారిపోతుంది? టాక్సిన్స్ లాగా మారిపోతుంది.
సో అదే టాక్సిన్స్ మన విష శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాలాగా పేరుకుపోయి మనకి క్యాన్సర్ లాంటి జబ్బులకు కారకం అవుతాయి కదా, అంతేనా? మరి అది అవసరం అంటారా మనకి మాంసం తిన్నాం? So it's not at all a suitable food for human being. So just avoid this tamasic food. అలాగే బయటికి వెళ్ళినప్పుడు మార్కెట్లో ఎక్కువగా మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఎప్పుడైనా ఆపద్ధర్మంగా మనం ఆహారం లేదంటే అప్పుడు ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు, కానీ maximum we should avoid outside food. అమ్మ చేసినటువంటి వంట శ్రేష్టమా, బయట హోటల్లో తిన్నటువంటి వంట బెస్టా? అమ్మ చేతి వంట చాలా శ్రేష్టం. నిన్న మిల్లెట్ దోశ ఒక భక్తుడు తీసుకొచ్చి ఇచ్చాడు. ఈరోజు మాతాజీ చక్కగా దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి మళ్ళీ దోశ చేసి ఇచ్చింది. అది తింటూ నేను ఆలోచించాను, ఇంత మంచి దోశ భగవంతుడు కల్పించి ఇంత ప్రేమతో చేసి ఇచ్చిన దాంట్లో ఎంత రుచి ఉంది, ఎంత శక్తి ఉంది. ఆ బయట అమ్మడానికని చెప్పేసి డబ్బు సంపాదించాలని చెప్పేసి బిజినెస్ మైండ్తో చేసిన వంట వల్ల దాంట్లో ఎంత రుచి ఉంటుంది. మీరు ట్రైన్ ఎక్కగానే అంటారు కదా, దస్ కా దస్, ఏమంటారు? దస్ కా దస్ సమోసా. ఇంట్లో అమ్మ చేసిన వంట బెస్టా, బయట వంట? మనకు తెలియదు వాడు ఆ సమోసా ఎలా తయారు చేస్తాడో మనకు కనపడదుగా. బయటికి వెళ్ళి అక్కడే రైల్వే స్టేషన్లో బాత్రూమ్ నుంచి పైప్ కనెక్షన్ పెట్టుకుంటాడు, ఆ పిండి కలుపుతాడు. అప్పుడు చెమట వస్తే అది కూడా ఇలా చేసి ఇలా అంటాడు. అప్పుడప్పుడు పాన్ పగారు పాన్ పరాగు నవ్వుతాడు, అని ఉమ్మేస్తాడు. అవన్నీ కలిసిపోతాయి దాంట్లో దస్కా దస్. అప్పుడు మంచిగా బాగా వాసన రావడానికి ఆ మిర్చి అన్నీ వేసేసి ట్రైన్.